ట్యాక్సులు ఇంకా తగ్గిస్తాం, జిఎస్టి సంస్కరణలు కొనసాగుతాయి ప్రధాని మోడీ. ఇతర దేశాలపై ఆధారపడితే ముందుకెళ్ళలేం. చిప్స్ నుంచి షిప్స్ దాకా మనమే తయారు చేసుకోవాలి. రష్యాతో బంధం మరింత బలోపేతం చేసుకుంటున్నామని వెల్లడంటూ నరేంద్ర మోడీ చెప్తా ఉన్నారు. నరేంద్ర మోడీ చెప్తున్నది అక్షరాల సత్యం. ఎవరం కూడా వేరే దేశాల మీద ఆధారపడవద్దు. మన దేశంలో ఉన్న వస్తువులు మనమే తయారు చేసుకోవాలి, మనమే ఎగుమతి చేయాలి. చూడండి, ఆ జపాన్ చూసుకోండి, చైనా చూడండి, రష్యా చూడండి. సో మనం కూడా జనాభా ఉంది. దానికి ప్రభుత్వం మీరు నరేంద్ర మోడీ గారు మేక్ ఇన్ india అని చెప్పారు, కానీ అది కూడా ఫెయిల్ అయిపోయింది, ఎక్కడ కూడా నడుస్తలేదు. సో మీరే చర్యలు తీసుకోవాలి, సహకారం అందించాలి. ఇక్కడ పెట్టుబడులు రావడానికి కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. యువతకు ఆ స్వయం స్వయంగా వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళకు సబ్సిడీ కింద రుణాలు ఇవ్వాలి. ఇవన్నీ మీరు చేయాల్సిన అవకాశం ఉంది. బలోపేతం చేయాలంటే మీరే కంపెనీలు పెట్టుబడి పెట్టాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. నిరుద్యోగం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో, ఎప్పుడైతే అవినీతి లేకుండా పోతుందో, ఎప్పుడైతే అందరికీ ఉపాధి కలుగుతుందో, ఎప్పుడైతే దేశంలో సంపద అందరికీ పంచబడుతుందో, అప్పుడు ఖచ్చితంగా భారతదేశం నెంబర్ వన్ అవుతుంది, అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ విధంగా మోడీ గారు ఆలోచన చేయాలి. ఇప్పటికే మీరు బలమైన నాయకుడు, మీ మీద ఎలాంటి సందేహం లేదు. కానీ మీరు ఇంకా మరింత సేవ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దేశంలో ఉన్న సంపద కూడా అణగారిన ప్రజలకు, పేద ప్రజలకు పంచాలని చెప్పి, బడ్జెట్ లో సమాన వాటా కల్పించాలని చెప్పి, రాజకీయాల్లో కూడా సమాన వాటా కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం.